నమస్తే, R news HD live Telugu ఛానల్కి స్వాగతం. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల గ్రామం సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా పెద్ది కృష్ణమూర్తి గౌడ్ పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. శుక్రవారం ఉదయం 9:30 పెద్ది కృష్ణమూర్తి గౌడ్ తన నివాసం నుంచి ఎన్నికల క్లస్టర్ కార్యాలయం వరకు ప్రజల సమక్షంలో తన అనుచరులతో కలిసి నామినేషన్ వేయనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా పెద్ది అనుచరులతో కలిసి మొదటగా గ్రామ దేవీ దేవతల ఆశీర్వాదం తీసుకున్నారు. దేవర్పుల ఉప్పల మల్లన్న ఆశీర్వాదంతో దేవర్పుల ఓటరు మహాశైలు పెద్దిని ఆశీర్వాదించాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో చిలుకూరి నరసయ్య, చింత ఎల్లయ్య, కొంగ అశోక్, తోటకూరి రమేష్, కోల నరసయ్య, జోగు యాదగిరి, జోగు ముత్తయ్య, రెడ్డిరాజుల కృష్ణయ్య, గొడిసెల శ్రీనివాస్, జలగం యాదగిరి, చింత శోభన్, కారుపోతుల యాకస్వామి, నరేష్, సంతోష్, మహేష్, సతీష్, సురేష్, నియోజకవర్గం యూత్ ఉపాధ్యక్షులు ఉప్పల సాయి ప్రకాష్, మండల యూత్ అధ్యక్షులు ఉప్పల అనిల్ కుమార్ పాల్గొన్నారు.